మా టీవీలో గత కొంతకాలంగా హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్తో కొనసాగుతున్న సీరియల్ బ్రహ్మముడి. మంచి కుటుంబ కథా నేపథ్యంతో వచ్చిన ఈ సీరియల్ అందరి ప్రేక్షకుల మన్ననలను పొందింది. అంతేకాకుండా ఎప్పుడూ కూడా ఏదో ఒక ట్విస్ట్తోనో లేదంటే మంచి స్క్రీన్ ప్లేతో సాగుతూ ప్రేక్షకులందరినీ కూడా అలరిస్తూ ఉంటుంది ఈ సీరియల్. అయితే బ్రహ్మముడి సీరియల్లో స్వప్న క్యారెక్టర్ చేస్తున్న హమీద చాలా బాగానే చేస్తారు. ఆవిడ క్యారెక్టర్ కూడా ఈ సీరియల్లో చాలా చాలా మెయిన్. ఎందుకంటే సీరియల్ స్టార్టింగ్లో హమీదానే రాజు రాహుల్ ఇద్దరూ ప్రేమిస్తారు. అయితే రాజు ఇష్టపడుతున్నాడని తెలిసి రాహుల్ కావాలని మోసం చేసి పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. అయితే స్వప్న క్యారెక్టర్ స్టార్టింగ్లో అయితే చాలా నెగిటివ్గా, సెల్ఫిష్గా, కేవలం తన ఇష్టం ఏదో అదే చేయడం, అవతల వాళ్ళు ఎలా పోయినా తనకు అక్కర్లేదు అన్నట్టు బిహేవ్ చేస్తుంది. కానీ తర్వాత మారి వాళ్ళ చెల్లి తన కోసం చేసిన విషయాలన్నీ తెలుసుకుని కావ్యకి సపోర్ట్గా నిలబడుతుంది. అయితే ఇప్పటి నుంచి హమీదా గారి ప్లేస్లో అభిషేకం ఫేమ్ రూపా మొగ్గళ్ళ గారు నటించబోతున్నారు. ఇక నుంచి హమీదా గారి ప్లేస్లో ఆవిడే కనబడుతుంది. సో యాక్టర్ రీప్లేస్ అనేది జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.